Hello guys, welcome to my channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది వినాయక చవితి ముందు రోజు అనమాట. యాక్చువల్లీ విక్కీ నేను ఒక క్లేతో ఏదో వినాయకుడిని అట్లా చేస్తూ ఉంటే చూసి వాడు కూడా చేశాడనమాట. సో why not వాడు కూడా ఈసారి ట్రై చేద్దాం, he's already 4 years old కదా, ట్రై చేయడానికి కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి క్లే తెప్పించి క్లేతో చేయించాను అనమాట. ఎంత క్యూట్గా చేశారు. ఇటువైపు ఉన్నది నాది, ఇటువైపు ఉన్నది విక్కీది. ఎంత క్యూట్ వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి. అండ్ చాలా స్పెషల్ కూడా, ఎందుకంటే ఫస్ట్ టైం మా చేతితో చేసిన వినాయకుడిని నేను చేశాను అనమాట. ఎందుకంటే ఇప్పటివరకు నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు వినాయకుడితో చేసి వినాయకుడిని నా చేతితో నేను ఎప్పుడు చేయలేదన్నమాట. సో చాలా స్పెషల్ అనమాట. అండ్ పాప పుట్టిన తర్వాత ఇది ఫస్ట్ వినాయక చవితి. చిన్నప్పటి నుంచి మనకి వినాయక చవితి అంటే చాలా స్పెషల్ కదా. చిన్నపిల్లలకి చక్కగా వెళ్ళి పందిళ్ళ దగ్గర కూర్చొని డ్యాన్స్ అండ్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ ఎంత బాగుంటాయి. సో ఈ ఇయర్ మాత్రం నాకు ఇట్లా జరిగింది ఇంత స్పెషల్గా. అండ్ ఇక్కడ ఏంటంటే మేము ఇంకా మార్నింగే లేచి అన్నీ ప్రసాదాలు వండేసుకొని దేవుడి దగ్గర అన్నీ పెట్టేసుకొని చక్కగా పూజ చేసుకున్నాం అనమాట. పాయసం, పులిహోర, దద్దోజనం, బొబ్బట్లు ఇట్లా అన్నీ చేసి పెట్టేసుకొని చక్కగా వెనకాల నేను ఒకటి యాక్చువల్లీ నేను ఒక డిజైన్ అనుకున్నా, అది అవుట్కమ్ అట్లా రాలేదు. Because అన్నీ మన దగ్గర <laughs> ఇక్కడ అవైలబుల్గా లేదు. నా దగ్గర ఇక్కడ బండి లేదు కదా, సో అన్నీ అవైలబుల్గా దొరకలేదు. అండ్ వర్షం పడుతూనే ఉంది. నాకు చిన్నప్పటి నుంచి గుర్తు, అసలు వినాయక చవితి అంటే ఖచ్చితంగా వర్షం పడుతుంది. ఎందుకంటే పందిర్లో కూర్చున్న ప్రతిసారి వర్షం లేకుండా అయితే లేదు. 90% నాకు వర్షం గుర్తుందనమాట. ఇంకా సరే అని చెప్పేసి మేము ఉన్న వాటితోనే నేను అట్లా వెనకాల విస్తరాకులతో ఇలా డెకరేట్ చేసి అక్కడక్కడ పూలు పెట్టి మంచిగా చేసుకున్నాను అనమాట. ఒక టేబుల్ వేసి వినాయకుడిని పెట్టి, యాక్చువల్లీ మాకు క్లే దొరకలేదు స్టార్టింగ్లో, సో అందుకనే చెప్పేసి ఫస్ట్ వినాయకుడిని కూడా తీసుకొచ్చాం. తర్వాత క్లే దొరికింది, సో అందుకని నేను విక్కీ కూడా చేసాము. 3 వినాయకులతో చేసాము. అండ్ వినాయక చవితి అంటేనే చిన్నప్పుడు మన బుక్స్ అన్నీ తీసుకొచ్చేసి వినాయకుడి దగ్గర పెట్టి బొట్లు పెట్టేసి చేసేవాళ్ళం. నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ బొట్లు చూపించుకునే వాళ్ళం అందరూ అనమాట. నేను ఇట్లా పెట్టాను, నేను ఇట్లా పెట్టాను అని చెప్పేసి. That was very memorable days of my childhood. And ఇక్కడ ఇప్పుడు విక్కీ కోసం పెట్టాను అనమాట. విక్కీ బుక్స్ అన్నీ తీసుకొచ్చి బొట్లు పెట్టాను అనమాట. వాడు ఎందుకు ఎందుకు అని అడిగితే వినాయకుడు చక్కగా మంచి చదువిస్తాడు, బుద్ధి బలం వస్తుంది వినాయకుడికి అని చెప్తుంటే ఓకే ఓకే అంటున్నాడు. వాడి వయసుకి ఇవన్నీ అర్థం కాదు, బట్ ఏంటంటే మనం చెప్తే వాడి లాజిక్, ఇప్పుడు పిల్లలందరూ క్వశ్చనింగ్ అనేది నేర్చుకున్నారు కదా, సో క్వశ్చన్కి ఆన్సర్ దొరికితే సైలెంట్ ఉంటారు అనమాట. సో అందుకని ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అందరం దండం పెట్టుకొని గుంజీలు తీసేసి మనందరికీ హ్యాపీగా ఉండాలి, హెల్తీ వెల్త్ అన్నీ రావాలి అని చెప్పేసి కోరుకొని చక్కగా పూజ ముగించేసుకున్నాం అనమాట. ఇక్కడ నేను, మా అత్తయ్య, మా ఆయన, పిల్లలు అందరం చక్కగా ఒక 2-3 ఫొటోస్, కొన్ని వీడియోస్ దిగేసి పూజ అయితే ముగించేసుకున్నాము. అప్పటికే 11:30, 12, sorry 12:30, 1 అయిపోయిందనమాట. ఏ పూజకైనా సరే ఇట్లా చక్కగా మా ఆయన దగ్గర అక్షింతలు వేయించుకోవడం ఈ మధ్య నేను ఎక్కువ చేస్తున్నాను అనమాట. అండ్ యాక్చువల్లీ వినాయక ఏ పండగ అయినా సరే నార్మల్లీ మార్నింగే చేసేసుకుంటామంట కదా, కానీ వినాయక చవితి మాత్రం ఎప్పుడు లేట్ అయిపోతుంది. Like almost 11:30, sorry 12:30, 1:30 even మనకి పందిరిలో కూడా అలాగే చేస్తారు. ఆ రోజు కూడా మాకు మేము పూజ చేసుకొని కిందకి వెళ్ళినప్పుడు కూడా ఇంకా పూజ జరుగుతూనే ఉంది. అప్పుడే ఒక 10 minutes 15 minutes అయిందంటే ఆ రోజు పూజ కూడా స్టార్ట్ చేసి. సో ఎప్పుడు కూడా లేట్ అవుతూనే ఉంటుంది. సో మనం ఇప్పటికీ చాలా కంగారు కంగారుగా చేస్తేనే ఆ టైంకి అయిందనమాట. ఇక్కడ అంతా ఇంకా అంతా అయిపోయింది. ఈ రూమ్లో కొంచెం లైటింగ్ కరెక్ట్గా లేదు. I mean light వెలుగుతూ వస్తూ ఉందన్నమాట. ఇంకంతా పూజ అంతా అయిపోయిన తర్వాత మేము ప్రసాదాలు తినేసి కింద, నో నో not ప్రసాదాలు తినలేదు, ఎందుకంటే దేవుడి దగ్గర కింద దేవుడి దగ్గరకు కూడా వెళ్ళొచ్చిన తర్వాత ప్రసాదాలు తిందాం అనుకున్నాం. విక్కీ రాలేదు. నేను మా ఆయన పాప వెళ్తున్నాం. మా అత్తయ్య, విక్కీ, మావయ్య తర్వాత వచ్చారు. ఇక్కడ గుడి దగ్గరికి వెళ్ళాం. కింద కూడా అపార్ట్మెంట్లో మంచిగా ఉంది అసలు వినాయకుడు. ఒక 5 డేస్ పెట్టారనమాట. చాలా చాలా బాగా జరిగాయి. వినాయకుడు కూడా చాలా బాగున్నారు. ఇక విక్కీ కూడా వచ్చేసాడు. పక్కనే ఫ్రెండ్ దొరికాడు అనమాట. ఇంకా వాడితో తిరుగుతూ ఉన్నాడు. వీడిని ఫోటోలు దిగమంటే అసలు వీడితో చాలా కష్టం, అసలు ఒక్క ఫోటో కూడా దిగలేదు. ఈ 5 రోజుల్లో విక్కీని పట్టుకోవడం చాలా కష్టం అయిపోయింది నాకైతే. దెబ్బ కూడా తగిలించుకున్నాడు. దండం పెట్టుకోరా అంటే దేవుడి దగ్గరికి వెళ్ళి ఇట్లా కాళ్ళ దగ్గర పెట్టుకున్నాడు అనమాట. నేను కూడా ఇంకా నాకు అందరి ముందు అట్లా వెళ్ళి ఫొటోస్ దిగడం అవన్నీ కొంచెం సరిగ్గా వెళ్ళాలనిపించలేదు. అందుకని కొంచెం అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే చక్కగా వెళ్ళి ఫొటోస్ దిగేసాను అనమాట. దిగిన తర్వాత ఇంకా అలా అలా ప్రసాదాలు తినేసి ఇంటికి వచ్చి ప్రసాదాలు తినేసి అడ్డాకులో తిన్నాం అనమాట. తినేసి ఇంకా ఈవినింగ్ అట్లా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిపోయిన తర్వాత ఇంకా దేవుణ్ణి కదుపుదామని చెప్పేసి హారతి ఇచ్చి దేవుణ్ణి కదిపేశాను అనమాట. ఇక్కడ విక్కీ కూడా చూడండి, విక్కీ కూడా చక్కగా విక్కీ వినాయకుడు చేశాడు కదా, ఆ వినాయకుడికి వాడే చక్కగా చేసుకుంటున్నాడు అనమాట. అన్నీ చేసుకుంటున్నాడు. క్యూట్గా అనిపించింది, అందుకే ఈ వీడియో కూడా పెట్టాను. ఇంకా నేను కదిపేస్తున్నాను అనమాట దేవుణ్ణి, ఎందుకంటే మళ్ళీ మనం 5 డేస్ 3 డేస్ చేయాలంటే ఇంట్లో పిల్లలతో అవ్వే పని కదా, అందుకని ఫస్ట్ డేనే కదిపేశాము. ఇక్కడ ఇంకా మేము పాపని కొంచెం కిందకి తీసుకొచ్చి దాని చేత కూడా దండం పెట్టించామన్నమాట, ఫస్ట్ టైం కదా. అండ్ <clears throat> పిల్లలు ఎప్పుడు దేవుళ్ళకి చాలా ఇష్టం. అండ్ ఇంకా విక్కీ బుడ్డమ్మాయిని కూడా ఫస్ట్ టైం కాబట్టి తీసుకొచ్చి ఇంకా దేవుడి దగ్గర చూపించాం అనమాట. అదేమో క్యూట్ క్యూట్గా చక్కగా నుంచొని అయ్యే చూస్తూ ఉందన్నమాట. దానికి కలర్ఫుల్గా ఏం కనిపిస్తే అవి చూస్తూ ఉంది.
ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఒక 3-4 డేస్ జరిగిందనమాట. ఇది థర్డ్ డే, అంటే ఇది ఫోర్త్ డే, సారీ ఫోర్త్ డే అన్నప్రసాదం చేశారనమాట. మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళే అన్న ప్రసాదం చేశారు. అప్పటికే అన్నీ అయిపోయినాయి. నేను లాస్ట్లో వచ్చాము, పిల్లలతో కుదరలేదు. సో అందుకని లాస్ట్లో వచ్చింది, లాస్ట్లోనే ఫొటోస్ తీసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ ప్లేట్ ఇది. అండ్ ఆ రోజు మా డాడీ కూడా వచ్చారు. సో అందుకని లేట్గా అయింది పాపను చూడ్డానికని మా డాడీ కూడా వచ్చారు. ఆ రోజు నైటే కోలాటం పెట్టారు. ఎంత బాగా చేశారో అసలు, చాలా బాగా చేశారు పిల్లలు. అసలు నాకైతే పిల్లల్ని చూస్తున్న కొద్దీ మనకి వాళ్ళు వేస్తున్నప్పుడల్లా మనకి ఆ రిథమ్, ఆ బీట్ మనకి కూడా వస్తుంది కదా. సో అలాగే అనిపించింది. చాలా చాలా క్యూట్గా చేశారు. నేను ఇక్కడ సౌండ్ పెడితే నాకు కాపీరైట్స్ ఇష్యూ వస్తాయని చెప్పేసి నేను పెట్టట్లేదు, లేకపోతే అసలు ఆ పాటలకి వాళ్ళు చేసే డ్యాన్సులకి ఎంత బాగా చేశారో. మా అపార్ట్మెంట్లో వాళ్ళే అనమాట. అంటే ఆయన మా అపార్ట్మెంట్లో వాళ్ళు, ఆయన కోలాటం నేర్పిస్తారంట. సో ఆయనే వాళ్ళ స్టూడెంట్స్ అందరినీ తీసుకొచ్చేసి ఇక్కడ చేయించారు, మాట్లాడారు కమిటీ వాళ్ళు. సో చాలా బాగా చేశారు. నాకైతే ఎంత బాగా నచ్చిందో. చూస్తుంటే కూడా కోలాటం ఎంటర్టైన్మెంట్ ఉండదు, ఇట్లా ఏం కాదు, అంత బాగుంది, అంత బాగా చేశారు అసలు. చాలా బాగా నచ్చింది నాకు ఆ రోజు కోలాటం. వికీ కూడా, కానీ వికీ ఎక్కువసేపు చూడలేదు, వాళ్ళకి ఇవన్నీ తెలియదు కదా, కొంచెంసేపు చూసి వెళ్ళిపోయాడు బాగా నిద్ర చేసి. ఇంకా మేమేం చేసామో ఐదో రోజు వినాయకుడిని తీసుకెళ్దామని చెప్పేసి, అంటే మేము కదిపాం కానీ వినాయకుడిని ఇంట్లోనే పెట్టామన్నమాట. ఐదో రోజు ఆ స్వామితో ఊరేగింపులో తీసుకెళ్దామని చెప్పేసి. ఇది నా కోడలి పిల్ల, చక్కగా విక్కీ కోడలి పిల్ల ఇద్దరు కలిసి ఫొటోస్ దిగి ఆడుకుంటున్నారనమాట. నేను జస్ట్ పట్టుకోండి, ఆ వినాయకుడిని అట్లా నెత్తి మీద పెట్టుకొని హ్యాపీగా చూడండి, 2 ఫొటోస్ వీడియోస్ తీస్తానరా అంటే వాళ్ళిద్దరూ ఇట్లా ఆడుకుంటూ ఆడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారనమాట. అది కూడా మంచిదే. ఇంకే ఒకరు పెట్టుకుంటే ఇంకొకరికి, ఇంకొకరు పెట్టుకుంటే ఇంకొకరికి, మామూలుగా అయితే ఫస్ట్ పెట్టుకోరు. ఇంకా
ఏంటిది?
గణపతి మోరియా.
గణపతి మోరియా.
ఇంకా గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా విన్నారు కదా, అట్లా అనుకుంటా అనుకుంటా ఇంకా అట్లానే ఉన్నాడనమాట విక్కీ. ఇంకా ముద్దు పెట్టరా అంటే దేవుడికి ముద్దు పెడుతున్నాడు, చక్కగా అన్నీ చేస్తున్నాడు అనమాట. క్యూట్ అనిపించింది ఈ మూమెంట్స్ అన్నీ, అందుకని నేను తీసుకున్నాను. ఇవన్నీ యాక్చువల్లీ వీడియోస్ పెట్టాలని నేను తీయను, ఇలాంటివి నా దగ్గర చాలా ఉన్నాయి. విక్కీ ఏం చేసినా నాకు క్యూట్గానే అనిపిస్తుంది, ఎవరి పిల్లలు వాళ్ళు క్యూట్గానే అనిపిస్తారు కదా. సో ఇలాంటి మెమరీస్ నా దగ్గర చాలా ఉన్నాయి. బట్ ఏంటంటే నేను ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి ఇప్పుడు పెడుతున్నాను అనమాట. అండ్ ఇంక ఇక్కడ వినాయకుడికి నిమజ్జనానికి చక్కగా అన్నీ చేశారనమాట. డీజే పెట్టారు, మేము కూడా డ్యాన్స్ చేసాం. బట్ ఆ డ్యాన్స్ బిట్స్ అసలు సరిగ్గా తీయలేదనమాట. అన్ని టైం ల్యాప్స్లో పెట్టేశారు. అసలు మేము ఒక బొమ్మలు ఎగురుతున్నట్టు అనిపిస్తుంది. సో అందుకని మేము ఇంకా తీయలేదు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇక్కడికి మేము వచ్చి, I mean నేను వికీ పైకి వచ్చేసాం అనమాట. మా హస్బెండ్ కొంచెం దూరం వెళ్ళి వచ్చారు, ఎందుకంటే మా వదిన వాళ్ళు వచ్చారు. సో అందుకని ఆ రోజు కొంచెం ఫుడ్ ప్రిపేర్ చేయాలని మేము ఇంకొచ్చేసాము. అప్పటికే చాలా బాగా ఎగిరేసామన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత అంత లంచ్ ఇదంతా అయిపోయిన తర్వాత నేను మా హస్బెండ్ పిల్లలిద్దరు మాత్రం బీచ్కి వెళ్ళాము. మిగతా వాళ్ళందరూ రామన్నారు, అప్పటికి టైర్డ్ అయిపోయారు అనమాట. సో మేము ఇద్దరం వెళ్తే ఆ రోజు మాత్రం బీచ్ చాలా చాలా అలలు ఎక్కువ ఉన్నాయన్నమాట. చాలా భయం వేసింది. ఎవరో ఒక పాప కూడా తప్పిపోయింది అన్నారు. ఇంకా చూసి భయపడ్డాము. అసలు ఈ పిల్లలేమో బీచ్లోకి వెళ్తామన్నారు. మీకు ఒకటి చెప్పనా, నేను పెళ్ళి కాకముందు బీచ్లోకి ఎంత దూరం వెళ్ళేదాన్నో. మా డాడీ చాలా భయపడేవాళ్ళు, బీచ్లోకి రూప వెళ్తే చాలా భయం, పిల్ల ఇంకా ముందుకు ముందుకు వెళ్తుంది అన్నారు. కానీ పెళ్ళయ్యి నా బిడ్డ పుట్టిన తర్వాత ప్రామిసెస్ చెప్తున్నా, నాకు వాటర్లోకి వెళ్ళాలని కూడా లేదు, అంత భయం వేస్తుంది. ఎందుకంటే I should be there for my kids అని నాకు అంత భయం అసలు. ఇంకా నీళ్ళలోకి వెళ్ళాలంటే పీపుల్ అలా చేంజ్ అయిపోతారు కదా. ఇంకా వీళ్ళేమో ఇంకా సముద్రం దగ్గరైనా కొంచెం పట్టుకోండి మంచిగా అని చెప్పేసి పట్టుకున్నారు. మంచిగా పట్టుకుని చక్కగా కొన్ని ఫొటోస్ దిగాము. ఇక్కడ కూడా చక్కగా గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా అనుకుంటూ ఉన్నారనమాట.
ఏ చెప్తానండి, గణపతి బప్ప.
మేము చెప్పకుండానే వాళ్ళే అనుకుంటున్నారు. ఇంకా మా హస్బెండ్ తీసుకెళ్ళి ఫస్ట్ వాళ్ళిద్దరి చేత అవి పెట్టించారనమాట.
గట్టిగానండి, గట్టిగానండి. గణపతి బప్ప.
గణపతి
ఫస్ట్ వాళ్ళిద్దరి చేత ఆ రెండు నిమజ్జనం చేయించారు, ఎందుకంటే వాళ్ళకు కూడా హ్యాపీనెస్ ఉంటుంది కదా.
గణపతి బప్ప.
యాక్చువల్లీ మేము ఇది ఎప్పుడో చేద్దాం అనుకున్నాం, కింద బొమ్మ దగ్గరే బొమ్మ పెట్టేద్దాం అనుకున్నాం. కానీ ఈ ఎక్స్పీరియన్స్ లైక్ నిమజ్జనం చేసే ఎక్స్పీరియన్స్ వాళ్ళకి కావాలని చెప్పేసి మా హస్బెండ్ ఖచ్చితంగా వాళ్ళని తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి ఇది ఉంచారనమాట. సో ఇంకా మేము అంత లోపలికి తీసుకెళ్ళలేదు పిల్లల్ని, ఇక్కడిక్కడే దగ్గరలోనే నిమజ్జనం చేయించాం అనమాట. Because ఆ రోజు అలలు అంత హైట్ ఉన్నాయో, మీకు లాస్ట్లో ఆ వీడియో చూపిస్తాను, అలలు అంత హైట్ ఉన్నాయి. మాకైతే చాలా భయం వేసింది, చూస్తేనే భయం వేస్తుంది, లైక్ ఏదో సునామీ మన మీదకి వస్తున్నట్టు. అది చూసారా ఎంత వేవ్ వచ్చిందో. ఆ వేవ్లో చాలామంది ఆడుతూ ఉన్నారు. ఇంతకుముందు నేను ఆ వేవ్స్లో లోపలికి వెళ్ళేదాన్ని, బట్ ఇప్పుడు నాకు భయం వేస్తుంది ఆ వేవ్స్ చూస్తుంటేనే. సో <laughs> ఇంకా అస్సలు చాలా భయం అనిపించింది. ఇది మా వినాయక చవితి ఈ సంవత్సరం ఇలా జరిగింది. మీది ఎలా జరిగిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching. Please consider subscribing. Bye.